గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీనందు. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Krishna Kumari గారు. నమస్తే అమ్మా.
నమస్తే బాగున్నా.
అమ్మ, ఎలా ఉన్నారు? అమ్మ, ఢిల్లీలో తీగలాగితే కవిత డొంక కదిలినట్టు ఇప్పుడు కవిత డొంక కదిలిస్తే ఏపీ డొంక మొత్తం కదిలింది అనేది ప్రజెంట్ మనకి ట్రెండింగ్లో ఉన్న స్లోగన్లా అయిపోయింది. అసలు దీన్ని మనం ఎలా తీసుకోవచ్చు అంటారు?
ఎలా తీసుకునేది ఏమి లేదండి. అక్కడ జరిగింది స్కాము, వీళ్ళు పాల్గొన్నది వాస్తవం. వీళ్ళు డబ్బుల కోసం గడ్డి గరిచి, ఇప్పుడు మామూలుగా ఏం చెప్తారంటే గుడి బడి దగ్గర liquor షాప్ ఉండొద్దు అంటారు.
అవును.
మీరు స్కామ్ చేసేటప్పుడు కూడా కొంచెం చూసుకుని స్కామ్ చేయొచ్చు కదా. ఇప్పుడు మీ బుద్ధి మారదు, మీరు స్కాములు చేయకుండా ఉండలేరు, మీరు స్కీములు వేయకుండా ఉండలేరు మీరు. కానీ కొద్దిగా అసలు ఒక మర్యాద, చెడులో కూడా మంచి వెతకొచ్చు కదా, మీరు మంచిగా ఉండొచ్చు కదా అనేది ప్రాథమికంగా నా బాధ. ఇంకా రెండోది పోతే, ఈమె ఒక ఇంటర్వ్యూలో మీరు సీఎం అయితే ఏం చేస్తారు అంటే ఈవిడ చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, liquor చాలా ప్రమాదకరం అండి, నేను liquor లేకుండా చేస్తాను అని చెప్పి. అదే మనిషి ఇంకొక రాష్ట్రంలో liquor పాలసీ మార్చేదానికి ఈమె స్కీమ్ వేసి స్కామ్ చేసింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే వాళ్ళు ఏం చేశారు, ఎలక్షన్స్ అప్పుడు దశల వారీగా మద్య నిషేధం చేస్తామని చెప్పారు.
అవును.
చెప్పి వాళ్ళు దశల వారీగా మద్య నిషేధం చేయలేదు, కానీ దశల వారీగా మద్యం అమ్మకాలు పెంచారు.
పెంచారు.
మద్యం అమ్మకాలు పెంచుతూ దాని ద్వారా బ్లాక్ మనీ ఎలా సంపాదించాలి, కొత్త కొత్త బ్రాండ్ని ఎలా ఇంట్రడ్యూస్ చెయ్యాలి, ఈ కొత్త బ్రాండ్లు అన్నీ ఎక్కడ తయారు చేయాలి అనే దాని మీద వాళ్ళు పథక రచన చేశారు. ఈ తయారైన కొత్త కొత్త బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో, Gold Medal, Boom Boom, Special Status, Power Star, ఇవన్నీ కూడా వాళ్ళు ఆ liquor బ్రాండ్లు అమ్ముతున్నారు అంటేనే వాళ్ళ నీచమైన మనస్తత్వం ఏంటో కనిపిస్తుంది.
Boom Boom,
స్పెషల్ స్టేటస్ అనేది ఆ రాష్ట్రానికి సంబంధించి ఎంత ఆవశ్యకమైన ఇంపార్టెంట్ విషయం చెప్పండి.
అవును.
స్పెషల్ స్టేటస్ అనేది దానిని తీసుకుని వచ్చి వీళ్ళు ఒక నిర్లజ్జగా నిస్సిగ్గుగా ఒక liquor బ్రాండ్కి పెట్టారు అంటేనే వాళ్ళ మనస్తత్వం ఏంటో, వాళ్ళ దిగజారుడుతనం ఏంటో కనిపిస్తుంది. అసలు ఇప్పటికే బోలెడు బ్రాండ్లు ఉన్నాయి, ఉండగా ఆ బ్రాండ్లన్నీ వదిలేసేసి వీళ్ళు కొత్త బ్రాండ్లు తీసుకురావడం వెనకమాల ఆ కొత్త బ్రాండ్లనే ఇక్కడ అమ్మించటంలో వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే ఒకటే, చేతిలో పవర్ ఉంది.
చేతిలో పవర్ ఉందనుకోవచ్చు.
వాళ్ళు కాయలా పడిపోయిన డిస్టిలరీస్ని కొన్నారు. కొని శరత్చంద్రారెడ్డి తమిళనాడులో ఒక డిస్టిలరీ కొని పాడైపోయింది, దాన్ని మూతబడిపోయింది డిస్టిలరీని కొని దాన్ని రివైవ్ చేసి దానిలో ఈ బ్రాండ్లన్నీ తయారు చేసి ఆ బ్రాండ్లు తీసుకొచ్చి ఇక్కడ అమ్మారు. అసలు కేంద్ర ప్రభుత్వం ఎంత నిస్పూషిగా, సిగ్గు లేకుండా, ఒక ఏమాత్రం ధ్యాస పెట్టకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని గాలికి వదిలేసింది. ఆ గాలికి వదిలేసిన దానిలో భాగమే ఈ విధంగా కొత్త కొత్త బ్రాండ్లు అమ్ముతున్నారు. ప్రపంచంలో ఎక్కడ కనీవిని ఎరగని బ్రాండ్లు అమ్ముతున్నారు. అసలు కస్టమర్కి ఒక చాయిస్ లేకుండా చేశారు. ఇప్పుడు నేను డబ్బులు పెట్టి కొనుక్కుంటానమ్మా, డబ్బులు పెట్టి కొనుక్కునేటప్పుడు నాకు ఇష్టమైన బ్రాండ్ తీసుకునే హక్కు ఉంది నాకు. అంతేగాని అప్పటి వరకు చలామణిలో ఉన్న బ్రాండ్లన్నీ పక్కన పెట్టేసేసి ఈ బ్రాండ్లు నువ్వు పెట్టడం వెనక వల్ల నీ ఉద్దేశం ఏంటి? ఆ బ్రాండ్లు వాళ్ళ దగ్గర నుంచి ఈ ప్రభుత్వానికి అందుతున్న ముడుపులు ఎంత, ఈ లాభాల్లో వాటా ఎంత?
ఓపెన్గా చెప్పుకోవాలనుకుంటే ఇప్పుడు ప్రజలు అనారోగ్యం పాలైనా కూడా వాళ్ళ చేతిలో పవర్ ఉంది కాబట్టి వాళ్ళ బ్రాండ్స్ని బిల్డ్ చేసుకుని కంపల్సరీ వైసీపీ వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు అనేది ఓపెన్ స్టేట్మెంట్. అది
ఖచ్చితంగా వాళ్ళు సంపాదిస్తున్నారమ్మా. వాళ్ళు డబ్బులు సంపాదించే ఉద్దేశమే కనుక లేకపోతే వాళ్ళకి, వాళ్ళు ఎందుకు డిస్టిలరీస్ వాళ్ళ తరఫు వాళ్ళతోటి కొనిపిస్తారు? ఇప్పుడు ఢిల్లీ స్కామ్ ఏంటి? liquor పాలసీని వీళ్ళు రూపొందించారు. ఈ liquor పాలసీని కేజ్రీవాల్ అనుమతించినందుకు గాను కేజ్రీవాల్కి వీళ్ళు 100 కోట్లు ఇచ్చారు. దీనివల్ల ఆ రాష్ట్ర ఖజానాకి నష్టం. ఇదే కదా స్థూలంగా
అవును. అసలు 100 కోట్ల స్కామ్ గురించి ఎంక్వైరీ జరుగుతుంటే ఇప్పుడు ఏపీది వేల కోట్లకి పైగా స్కామ్ బయటకు వస్తుంది.
తీదలుచుకుంటే కదా, అక్కడ తీదలుచుకున్నారు కాబట్టి, కేజ్రీవాల్ని ఇరికించాలి అనుకున్నారు కాబట్టి ఈ కవిత రూపంలో వీళ్ళు వెళ్ళి అక్కడ వాళ్ళని కొత్త పాలసీ ఇంట్రడ్యూస్ చేసి డబ్బులు వీళ్ళు ఇచ్చారు, వాళ్ళు తీసుకున్నారు అని చెప్తున్నారు.
అవును.
పైగా ఇదంతా జరుగుతున్నందుకు గాను ఇటు ఈ liquor వ్యాపారుల దగ్గర కవిత డబ్బులు తీసుకుందని కూడా చెప్తున్నారు. ఆ liquor వ్యాపారులు అటు కేజ్రీవాల్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి డబ్బులు ఇచ్చి, ఇటు కవితకి డబ్బులు ఇచ్చి వాళ్ళు నిండా మునిగారు, నిండా నెత్తి మీద ముసుగేసుకున్నారు అనేది కూడా ఇప్పుడు ప్రచారంలో ఉంది. నాకేం వాళ్ళు నిండా ముసుగేసుకున్నా వాళ్ళు సచ్చినా నాకేమీ ఇది లేదనుకోండి, అది వేరే విషయం. ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో స్కామ్ గురించి చాలామంది గగ్గోలు పెడతానే ఉన్నారు. చంద్రబాబు నాయుడు వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. మాట్లాడుతూనే ఉంటే కూడా ఏ రోజు బీజేపీ ప్రభుత్వం స్పందించలేదు. అలాగే సాక్షాత్తు పురంధరేశ్వరి ఆంధ్రప్రదేశ్లో ఈ liquor షాపుల దగ్గరికి వెళ్ళి అక్కడ మీకు ఇంతవరకు బిజినెస్ ఎంత అయింది అని అడిగితే వాళ్ళు చాలా మామూలుగా బిజినెస్ ఎన్ని వేలు అయిందని చెప్పారు. అక్కడ బిల్లులు చూస్తే 150 రూపాయలు 200 రూపాయలకి మించి బిల్లులు రాసింది లేదు. అంటే అది మొత్తం బ్లాక్లోకి వెళ్ళిపోయింది, స్కాము.
స్కామ్.
అయితే అక్కడ ఫోన్పేలు పనిచేయు, డిజిటల్ కరెన్సీ, డిజిటల్ కరెన్సీ డిజిటలైజ్లు అయిపోయినాయి, అసలు దేశమంతా మారిపోయింది, అంతా ఫోన్పే, అంతా ఆపే ఈపే అని చెప్పిన మోడీ ఆంధ్రప్రదేశ్లో క్యాష్ బిజినెస్ జరుగుతుంటే ఎందుకు చూస్తా ఊరుకున్నాడు? చూడాల్సిన అవసరం ఏమొచ్చింది ఎవరికి? మోడీకి. పైగా ఇందాక అనుకున్నట్లు ఈ ఈ ఈ పేర్లతోటి ఈ బ్రాండ్లు అమ్మడం ఎంత నేరమో, ఇది దేశద్రోహంతో సమానం.
అవును.
రాష్ట్రానికి ద్రోహం అది.
అవును.
స్పెషల్ స్టేటస్ అనే పేరుతోటి వాళ్ళు అమ్ముతున్నారు అంటే స్పెషల్ స్టేటస్ అనే ఒక ఉన్నతమైన పదానికి, ఒక అవసరమైన పదానికి వీళ్ళు ఒక liquor బ్రాండ్ పెట్టారు అంటే ఇంతకంటే దిగజారుడుతనము, నీచత్వం ఎన్నిసార్లు చెప్పుకున్నా ఉండదు.
అవును.
ఆంధ్రాకి ఒక ప్రైడ్ ఉంది, ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రపంచం మొత్తం మీద ఒక గుర్తింపు ఉంది. ధాన్య కటకం అని చెప్పి ఆంధ్రప్రదేశ్ని అంటారు, అన్నపూర్ణ అంటారు, ఇట్లా ఎన్నో పేర్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి. అట్లాంటి పేర్లని వీళ్ళు బదనాం చేయటానికి ఇలా పెట్టారు. మీకు గుర్తుండే ఉంటుంది, రాకేష్ మాస్టర్ అనే అతను చనిపోయాడు.
బూమ్ బూమ్ బియర్స్ ఎక్కువ తాగడం వల్ల ఆయన
బియర్స్ ఎక్కువ తాగటం వల్లనే ఆయన చనిపోయాడు. ఇప్పుడు మీరు ఆ రాష్ట్రంలోకి వెళ్ళి ఎక్కడైనా సరే ప్రభుత్వ ఆసుపత్రుల్లోకి మీరు వెళితే గనక ఈ చీప్ liquor తాగి, liquor తాగి ఎంతమంది పొట్టలు పాడు చేసుకొని, లివర్లు చెడగొట్టుకొని, ఆరోగ్యాలు పాడు చేసుకొని ఉన్నారో మీరు ఎవరు వెళ్ళి చూసినా తెలుస్తుంది. ఇంతకు ముందు దానికి ఇప్పుడు దానికి ఈ రోగాలు పెరగడానికి ఈ లిక్కరే కారణము అని. పైగా ఈ ఈ liquor గురించి ఇట్లా కల్తీ మద్యం అమ్మేదాని విషయంలో చంద్రబాబు నాయుడు ఒక మాట అంటే దాన్ని పట్టుకుని లాగి పీగి చిలువలు పలువలు చేసి, అంటే నువ్వు మందు ఇస్తాననేనా నీ అర్థం, మందు ఇస్తాననే చెప్పాలనుకుంటున్నావా నువ్వు? ఆయన ఎలాగో అమ్మేదేదో మంచిదమ్మండి అని అడుగుతున్నాడు, తప్పేముంది? ఇప్పుడు నేను కూడా డిమాండ్ చేస్తున్నా, ఏమని? మీ కస్టమర్కి చాయిస్ కావాలని అడుగుతున్నా. అడుగుతామా అడగమా? ఇప్పుడు బియ్యం షాప్కి వెళ్తే 10 రకాల బియ్యాలు ఉంటాయి, నాకు ఏ రకం కావాలంటే ఆ రకం తీసుకుంటా.
అట్లీస్ట్ అంటే ఆయన అనే ఉద్దేశం ఏంటి అంటే కొంచెం క్వాలిటీ ఉన్నది,
క్వాలిటీ ఇస్తే వాళ్ళ ఆరోగ్యాలు ఎలాగూ వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నాం మద్యం పేరుతోటి, వాళ్ళ జీవితాల్లో అశాంతిని తీసుకొస్తున్నాం. భార్యాభర్తల తగాదాలే కానీ హత్యలే కానీ వీటన్నిటికీ మద్యమే కారణం అవుతుంది.
అవును. అంటే ప్రజలకి ఏదో ఉద్ధరిస్తామని చెప్పి ఇప్పుడు సీఎం అయిన తర్వాత వాళ్ళకి ఉపయోగపడేది చేయడం పక్కన పెట్టేస్తే వాళ్ళ లైఫ్లు స్పాయిల్ చేసి
స్పాయిల్ చేసేది, వాళ్ళ ఆరోగ్యాలకి నష్టం చేసేదాన్ని తీసుకుని వచ్చి ఇట్లా చేయడం అనేది అసలు ఏమాత్రం హర్షించే విషయం కాదు. ఇంకా ఇంతకంటే చాలా పెద్ద తప్పు ఆయన చేసింది ఏంటి అంటే, రాబోయే 25 సంవత్సరాల్లో ఎంత మద్యం అమ్ముతాము అని లెక్కలు కట్టి, మద్యం మీద వచ్చే ఆదాయాన్ని లెక్కగట్టి మద్యం బాండ్లని అమ్ముకున్న ప్రబుద్ధుడు జగన్మోహన్ రెడ్డి.
ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉండదు. మామూలుగా ఏం చేస్తారంటే హ్యూమన్ లైఫ్ వాల్యూ అని ఉంటుంది. ఇప్పుడు మీరు మీ వయసు ఇప్పుడు 30 సంవత్సరాలు, మీరు ఇప్పుడు సంవత్సరానికి ఇంత సంపాదిస్తున్నారు, ఇంకో 30 సంవత్సరాలు మీరు బతికితే గనక 30 సంవత్సరాలు ఎంత సంపాదిస్తారు అనేది దాన్ని బట్టి హ్యూమన్ లైఫ్ వాల్యూ లెక్క కడతారు. ఇది బీమా సంస్థలు ఇట్లాంటివన్నీ నష్టపరిహారాలు ఇట్లాంటివి ఇచ్చేటప్పుడు లెక్కలు కడతారు హ్యూమన్ లైఫ్ వాల్యూ. అయితే ఈ మహానుభావుడు ఏం చేశాడంటే liquor లైఫ్ వాల్యూ లాగా liquor నేను ఇంత అమ్ముతా, ఇంత అమ్మితే నాకు ఇన్ని డబ్బులు వస్తాయి, దీన్ని బట్టి ఈ ఆదాయం ఇంత వస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆ ఆదాయాన్ని బేస్ చేసుకుని నాకు అప్పు ఇవ్వండి అని అడిగాడు. అడిగి తీసుకున్నాడు అప్పు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ప్రభుత్వంలోకి వచ్చేప్పుడు ఏం చెప్పాడు?
liquor లేకుండా మెల్లమెల్లగా
తగ్గిస్తాను అని చెప్పాడు. తగ్గిస్తాను అని చెప్పి ఇప్పుడు ఈ పని చేశాడు.
అంటే ఒకసారి గెలిచిన తర్వాత ఏమైనా చేయొచ్చు,
ఏమైనా చేయొచ్చు. అధికారం మాకుంది, మాకు బీజేపీ ప్రభుత్వం అండదండలు ఉన్నాయి, మాకు బీజేపీ ప్రభుత్వం ఉంది.
అంటే సంపాదించాలి అనుకుంటే ఎలా అయినా సంపాదించవచ్చు. అంటే పేద ప్రజల మీద ఇలాంటివన్నీ ఇన్వెస్ట్ చేసి సంపాదించి వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేసి అసలు ఇలాంటి డబ్బు వాళ్ళకి అవసరం అంటారా? అంటే ఇలాంటి వాళ్ళని అసలు ఎలా శిక్షించాలంటారు?
అసలు మీరు మంచి ప్రశ్న వేశారు. అసలు డబ్బు, ఇంత డబ్బు సంపాదించడం అవసరమా? ఇలాంటి విషయాల మీద డబ్బు సంపాదించడం అవసరమా అంటే, పాత రోజుల్లో ఒక తత్వవేత్త ఏమంటారంటే డబ్బు గురించి, డబ్బు అనేది ఒక సోషల్ థీఫ్ అంటారు, సామాజిక దొంగతనం డబ్బు కలిగి ఉండటం అని. అంటే నీకు ఒక లెక్కకు మించిన డబ్బు వస్తుంది నీ దగ్గర ఉంది అంటే నువ్వు దొంగవి అంటాడు.
ఓకే.
ఇంతకంటే గొప్పగా ఎవరు నిర్వచించలేరేమో డబ్బు గురించి. అసలు నీకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది డబ్బు? నేను ఒక ఉద్యోగం చేస్తే నాకు వస్తుంది, దీనిలో ఇంకొకరికి నష్టం కలగకూడదు. నేను ఒక వ్యాపారం చేస్తే నాకు డబ్బు వస్తుంది, ఆ వ్యాపారం వల్ల ఇంకొకరు నష్టపోకూడదు. నేను వ్యవసాయం చేస్తే డబ్బులు వస్తుంది, ఇంకొకరికి నష్టం జరగకోకుండా వస్తుంది. కానీ నేను ఒక హత్య చేసి డబ్బు సంపాదించా, ఇలాంటి కల్తీ మద్యం అమ్మి డబ్బు సంపాదించా, ఇది నేరం.
అదే కదా.
ఇలా వచ్చిన డబ్బుల్ని దొంగ డబ్బులు అంటారు. ఒక స్మగ్లింగ్ చేసి డబ్బు సంపాదిస్తా, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడి నేను డబ్బు సంపాదించాను అంటే ఆ డబ్బు నా దగ్గర మామూలుగా ఒక ఉద్యోగం చేస్తేనో, ఒక మోసం లేని వ్యాపారం చేస్తేనో అంత డబ్బు రాదు నాకు. కానీ ఇలాంటివి చేస్తేనే వస్తాయి. అందుకే దొంగ అన్నాడు ఆయన. ఆ డబ్బులు దొంగ దగ్గరే ఉంటాయి. సామాజిక దొంగలు అంటారు డబ్బులు కలిగి ఉండటాన్ని, అది నేరము అంటాడు ఆయన. అంటే ఇప్పుడు ఇలాంటి కోవకనమాట
మరి అటువంటి దొంగల్ని ఎలా శిక్షించాలంటారు?
ప్రజల చేతిలో ఉంది ఇప్పుడు ఆయుధం. ఏ మాటలు చెప్పి వచ్చాడో ఇప్పుడు, నేను liquor దశల వారీగా తగ్గిస్తానని అదని ఇదని చెప్పాడు. ఇప్పుడు ఆయన తాలూకు మనుషులు ఈవేళ ఎవరు ఏం మాట్లాడితే వాళ్ళని లాగి పీకి రంధ్రాన్వేషణ చేసి వాళ్ళని విమర్శిస్తున్నారు. కానీ ఇదే రంధ్రాన్వేషణ, ఇదే విమర్శ అతని మీద గనక మీరు పెట్టుంటే గనక అతను ఈ విధంగా ప్రవర్తించి ఉంటాడా? అంటే ఇంత అడ్డగోలుగా మద్యం వ్యాపారం చేస్తాడా అని ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాలి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గురించి ఆయన నేను కల్తీ లేని మద్యం ఇస్తా అన్నాడు. ఇప్పుడు మద్యపానము అనేది ఒక రాష్ట్రం చేస్తే కుదరదు అని ఇప్పటికి చాలా ప్రయోగాల ద్వారా అర్థమైంది. సాక్షాత్తు గాంధీజీ పుట్టిన రాష్ట్రంలోనే, గుజరాత్ రాష్ట్రంలోనే ఎక్కువ స్మగుల్డ్ మందు దొరుకుతుంది, ఎక్కువ దొంగ వ్యాపారం జరుగుతుంది, ఎక్కువ కల్తీ వ్యాపారం జరుగుతుంది. మరి అలాగే ఇక్కడ కూడా మీరు మద్యపానం చెయ్యాలి అనుకుంటే అది ఒక దేశవ్యాపిత వ్యవహారం లాగా చెయ్యాలి. దేశవ్యాప్తంగా దేశాధినేత పూనుకోవాలి. ఒక పిఎం పూనుకుంటే తప్పితే అన్ని రాష్ట్రాల్లోనూ మందు దొరకదు, కుదరదు అని అంటేనే తప్పితే ఈ మద్యపానాన్ని నిషేధించడం కుదరదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఇప్పుడు చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఆ కొన్ని బ్రాండ్లే అమ్ముతున్నారు. అవి పేదోళ్ళు, వాళ్ళకి దిక్కు దివాణం లేదు కాబట్టి కొనుక్కుంటున్నారు. అదే కొంచెం డబ్బులు ఉన్నోళ్ళు ఆ మందు కాకుండా వేరే మందు తాగాలి అనుకున్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడు హైదరాబాద్ వచ్చిపోయే వాళ్ళు ఉంటారు, వాళ్ళ చేత మందు తెప్పించుకుంటున్నారు. అది ఎప్పుడన్నా దొరికింది అంటే అది ఒక పెద్ద కేసు. ఇప్పుడు అటు తమిళనాడు నుంచి తెచ్చుకుంటున్నారు, అటు కర్ణాటక నుంచి తెప్పించుకుంటున్నారు, ఇటు మనకి ఒకవైపు మన పక్క రాష్ట్రం ఒరిస్సా కావచ్చు, అట్లాంటి రాష్ట్రాల నుంచి ఎక్కడ బోర్డర్ ప్లేస్లో మనకు కావాల్సిన మందు దొరికితే అక్కడి నుంచి 2 బాటిల్స్ తెచ్చుకుంటున్నారు. అవే బ్రాండ్స్ కనుక ఈ రాష్ట్రంలో దొరికినాయి అనుకోండి, ఆ బ్రాండ్స్ ఇక్కడ అవైలబిలిటీ ఉందనుకోండి, ట్యాక్స్ ఎవరికి వస్తుంది? ఆ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుందిగా. నువ్వు రాష్ట్ర ఖజానాకి గండి కొట్టే విధంగా నీ బ్రాండ్లు అమ్ముకుంటున్నావు అంటే నీకు నువ్వే నీ ఖజానాకి చిల్లు పెడుతున్నావు కదా. అసలు నువ్వెందుకు ఈ పని చేస్తున్నావు? నీకెవరైతే ఉన్నారో, ఈ శరత్ చంద్రారెడ్డి అనే అతను ఎవరైతే ఉన్నాడో అతను ఒకప్పుడు నీ క్విడ్ ప్రోకో కేసులో వాళ్ళు కూడా ఉన్నారు, అరవిందో ఫార్మసీ వాళ్ళు. ఇంకా బయటికి రాని వాళ్ళు ఎవరున్నారు? మాగుంట శ్రీనివాసరెడ్డి ఉన్నాడు ఈ liquor దందాలో. వాళ్ళు liquor టైకూన్స్, వాళ్ళు liquor బిజినెస్లో టైకూన్స్ వాళ్ళు. మరి వాళ్ళందరికీ ఎన్ని డబ్బులు సంపాదిస్తూ ఉండి ఉండొచ్చు వాళ్ళు? వాళ్ళకి వాళ్ళు వ్యాపారస్తులు వ్యాపారం చేసుకుంటూ నీకు వాటాలు ఇస్తేనే కదా నువ్వు ఒప్పుకుంటున్నావు వాళ్ళని, లేకపోతే ఎందుకు ఒప్పుకుంటావు?
అవును.
ఓ పక్కన రాష్ట్ర ఖజానాకి ఆ బొక్కసానికి బెజ్జం పడేటట్లుగా నువ్వు ఎందుకు చేస్తావు? నువ్వు చేస్తున్నావు అంటే నీ స్వార్థం ఏమీ లేనిదే నువ్వు ఎట్లా చేస్తావు? ఇప్పుడు ఇన్ని వేల కోట్ల స్కామ్ ఇది. ఈ స్కామ్ గురించి బీజేపీ నేతలు ఎందుకు నోరెత్తరు అంటే వాళ్ళకు కూడా వాటాలు వెళ్ళాయా? అంతేగా, అంతే మరి. అందుకని ఈ liquor స్కామ్ విషయంలో ఇది ఒక్క తెలంగాణ రాష్ట్రానికో ఒక్క ఢిల్లీ రాష్ట్రానికో పరిమితమైన విషయం కాదు. ఇది అన్ని రాష్ట్రాలకి మించి ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగింది. పైగా అసలు ఈ liquor బిజినెస్ చేసేటప్పుడు కొన్ని కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. ఒకటి ఏంటి అంటే, మీరు liquor తీసుకోవటం ఆరోగ్యానికి ప్రమాదకరం అని ప్రచారం చెయ్యాలి.
అవును.
అది మనం చెయ్యం.
అలాగే ఆ తరువాత కల్తీ మద్యం అమ్మితేను, లేకపోతే ఎవరైనా దొంగచాటుగా బెల్ట్ షాపులు ఇట్లాంటివి ఏమన్నా ఉంటే కూడా శిక్షార్హులు. అది కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు నువ్వు liquor తాగడం మంచిది కాదు అని ప్రచారం చేసావు, ఓకే. అయినా ప్రజలు వినలా, మద్యం తీసుకున్నారు, నువ్వు అమ్మావు, వాళ్ళు కొనుక్కున్నారు, తాగారు, అయిపోయింది. తర్వాత వాళ్ళ ఆరోగ్యాలు పాడవుతాయి కదా. అందుకని ఏం చేయాలి అంటే జిల్లా వ్యాపితంగా ప్రతి జిల్లాకి జిల్లా కేంద్రంలో ఒక రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టాలి. పెట్టి ఎవడైనా నేను మందు మానేస్తాను అంటే గనక వాడికి ఫ్రీగా వైద్యం అందించాలి. వీటన్నిటికీ ఖర్చు ఎక్కడి నుంచి? డైరెక్ట్గా ఖజానా నుంచి కాదు, ఈ మందు అమ్మిన దానివల్ల వచ్చిన ఆ డబ్బుల్లో నుంచి ఈ డబ్బులు ఖర్చు పెట్టాలి. ఎంత ఖర్చు పెట్టారు చెప్పండి? ప్రతి రాష్ట్రాన్ని గుండెల మీద చేసుకుని నిజాలు చెప్పమని చెప్పండి. పైగా మద్యపానం ఆరోగ్యానికి హానికరము అని చెప్పి పెద్ద పెద్ద హోర్డింగ్స్ వెయ్యాలి అని చెప్పి చట్టంలో ఉంది. లేదు అంటే ప్రసార సాధనాల ద్వారా ప్రచారం చెయ్యాలి అని ఉంది. చేస్తున్నారా? చేయట్లేదు. మరి ఇన్ని తప్పులు చేస్తున్నప్పుడు నేను ఇవన్నీ ఒక జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడని అనట్లేదు, వేరే రాష్ట్రాలు కూడా చేస్తున్నారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నది ఏంటి అంటే ఈ సందర్భంగా బ్లాక్ మనీ సంపాదించుకుంటున్నాడు. ఒక బ్లాక్ మనీ దందా నడుస్తుంది.
అవును.
దాని గురించి మనము ప్రశ్నించాలి, దాని మీద ఫోకస్ చేయాలి, ప్రజలు ఆలోచించాలి. ఈ కొత్త కొత్త బ్రాండ్లు మా ప్రాణాల కోసమే తీసుకొచ్చాడు, నువ్వు మద్యం పాలసీలో మమ్మల్ని మోసం చేశావు అని ప్రజలు తిరగబడాల్సిన సందర్భం ఇది. ఈ ఎన్నికల సందర్భంగానైనా ప్రజలు ఆలోచిస్తారని మనం కోరుకుందాం.
Thank you so much అమ్మా.
Thank you.